Hello all, welcome to my channel. ఈరోజు హెల్దీగా తినాలనుకునే వాళ్ళకు నేను ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ చెప్తున్నాను. ఇడ్లీ రెగ్యులర్గా వైట్ ఇడ్లీ తినేవాళ్ళు అందులో ఏమీ ఉండదు ఫైబర్, ఓన్లీ కార్బోహైడ్రేట్సే ఉంటాయి. మనం పాలిష్డ్ పట్టిన పప్పు వాడతాము, అలాగే తెల్లని రవ్వ వాడతాం కాబట్టి అసలు జీరో ఫైబర్ అండి. సో అలాంటి ఫైబర్ లేని ఫుడ్ని కూడా ఇలా ఫైబర్ విటమిన్స్ ఉండే వెజిటేబుల్స్ వేసి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. ఇందులో నేను క్యారెట్ క్యాప్సికమ్ వేసాను. ఇది టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలైనా పెద్దలైనా చట్నీ లేకుండా కూడా తినేస్తారు, అంత బాగుంటుంది ఈ ఇడ్లీ. ఇప్పుడు దీనికోసం నేను నార్మల్గా ఇడ్లీ పిండి ఎలా రెడీ చేసుకుంటారో, ఒక కప్పు మినపప్పుకి 2 కప్పుల రవ్వ వేసి నైట్ నానబెట్టేసి రుబ్బి పొద్దున ఇలా పులిసిన తర్వాత తీసుకోండి. ఇందులో కొంచెం ఉప్పు అలాగే కొంచెం జీలకర్ర వేసి కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టండి. ఇందులో హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోండి, లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు క్యారెట్ని తొక్క తీసి ఇలా తురుముకున్నది వేసుకోండి. చిన్నగానే కట్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు ఇదంతా మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఓన్లీ 1 మినిటే ఫ్రై చేసుకోండి. ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే ఇందులో ఉన్న పోషకాలు పోతాయి. సో 1 మినిట్ ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒక నిమిషం తర్వాత ఇలా కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకుంటే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న పిండిలో ఈ క్యాప్సికమ్ క్యారెట్ ముక్కల్ని వేసుకోండి. వేసుకొని ఒక 2 చిటికెళ్ళ వంట సోడా వేసుకోండి. వేసుకొని అంతా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత ప్లఫీగా అవుతుంది పిండి. ఎందుకంటే మనం ఇందులో వంట సోడా వేసాము, అలాగే పిండి పులిసింది కాబట్టి చక్కగా పొగ్గుతుంది. ఇప్పుడు కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా, అంటే ఇడ్లీ పిండికి ఎలా కన్సిస్టెన్సీలో ఉండాలో అంత తగ్గట్టుగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ గట్టిగా ఉంటే ఇడ్లీలు గట్టిగా వస్తాయి. పిండి మరీ లూజ్గా ఉండద్దు, మరీ టైట్గా ఉండద్దు. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఉప్పు ఒకసారి చూసుకోండి. ఇప్పుడు ఇడ్లీ పాత్రకి నూనె అయినా అలాగే నెయ్యి అయినా రాసుకొని ఇలా పిండిని వేసుకోవాలి. ఇలా అన్నిట్లో ఈవెన్గా వేసుకోండి. ఇలా నూనె నెయ్యినా రాసుకోవడం వల్ల ఇడ్లీలు తీసేటప్పుడు విరిగిపోకుండా, పాత్రకు అంటుకోకుండా నీట్గా వస్తాయి. ఈ టిప్ ఒకసారి ట్రై చేయండి. నేను ముందుగానే ఇడ్లీ పాత్రలో నీళ్ళనైతే వేడి చేసుకున్నాను. ఇలా వేడైన నీటిలో ఇప్పుడు మనం ముందుగా పిండి వేసి పెట్టుకున్న ఇడ్లీ పాత్ర ప్లేట్లను పెట్టుకోండి. ఇక్కడ నేను 2 ఇడ్లీల్లో కొంచెం ఉల్లిపాయ అలాగే క్యారెట్ వేసుకున్నాను. ఈ టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కావాలంటే ఉల్లిపాయలు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. వేసి ఇలా మూత పెట్టి మంట మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ 10 to 15 minutes ఇలా ఆవిరిలో పెట్టుకోండి.
ఒక స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఒక 2-3 నిమిషాల తర్వాత ఓపెన్ చేసుకోండి. ఇలా చక్కగా వచ్చింది. ఇడ్లీలు చూడండి, అసలు ఒక్కటి కూడా పాత్ర కట్టుకోకుండా నీట్గా వస్తాయి. మనకి ఇడ్లీ లోపల ఉడికిందా లేదా అని స్టవ్ మీద మూత ఓపెన్ చేసి చూసినప్పుడు ఒకసారి చాకుతో మధ్యలో కుచ్చి చూడండి. పచ్చిగా ఉంటే ఇడ్లీ ఉడకనట్టు కాసేపు ఉడికించుకోవాలి, లేదంటే ఇలా పర్ఫెక్ట్గా వస్తాయి. అంతే అండి, సింపుల్గా టేస్టీగా ఉండే healthy carrot capsicum idli ready అయింది. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలకి ఇలా డిఫరెంట్గా కలర్ఫుల్గా చేస్తే ఇష్టంగా తింటారు. అది ఇష్టంగా తినడమే కాదండి, ఇది టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మరీ మరీ చెప్తున్నాను, టేస్ట్ చాలా బాగుందండి. ఈ ఇడ్లీ పచ్చడితో అయినా సాంబార్తో అయినా చాలా బాగుంటుంది. మీకు కనుక నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.